నెల్లూరు నగరంలోని రైన్ స్క్వేర్ థియేటర్ నందు ఈరోజు సాయంత్రం నేను కీర్తన మూవీ హీరోయిన్గా నటించిన రిషితను అభినందించిన శ్రీయ రియల్ ఎస్టేట్ అధినేత డాక్టర్ కుంపటిబాబు అగస్టస్ మీడియాతో మాట్లాడుతూ, నెల్లూరు నుంచి నటిగా దినదిన అభివృద్ధి చెందిన రిషిత గారు ఒక వారంలోనే నేను కీర్తన, కావేరి అనే సినిమాలు రైన్ స్క్వేర్ థియేటర్ నందు విడుదలయ్యి ప్రజల నుండి విశేష స్పందన లభించింది అని, భవిష్యత్తులో మరెన్నో సినిమాలు నటించి మంచి పేరు సంపాదించాలని అభినందించారు. ఈ కార్యక్రమంలో శ్రీయ రియల్ ఎస్టేట్ సిబ్బంది జనరల్ మేనేజర్ కస్తూరయ్య, వెంకటేశ్వరరావు, నాగరాజ్, రమేష్ బాబు, కృష్ణమూర్తి, భాగ్యరేఖ, కాలేష తదితరులు పాల్గొన్నారు.
యాక్చువల్గా మన ఈ నేను కీర్తన అనే సినిమాలో హీరోయిన్గా మన రిషితా గారు నెల్లూరు నుంచి సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషం. యాక్చువల్గా ఆ రిషితా గారి సినిమాలు రెండు సినిమాలు నెల్లూరులో ఆడుతున్నాయి ఇప్పుడు ఎట్ ప్రజెంట్. నేను కీర్తన, Kaveri అనే సినిమాలు పెద్ద పెద్ద హీరోయిన్స్ కూడా ఒక సినిమా ఉంటుంది, కానీ ఆ నెల్లూరులో మన ఒకే ఎట్ ఎ టైం అంటే ఈరోజు కావేరి అనే సినిమా అని నేను కీర్తన అవుతుంది.
Kaveri.
మళ్ళీ ఇంకొక ట్వంటీ డేస్ లోపల ఇంకొక సినిమా రిలీజ్ ఏం సినిమా సినిమా Bahirbhoomi అనే సినిమా Release అవుతుంది.
Bahirభూమి. Bahirbhoomi Noel.
చాలా సంతోషం. నెల్లూరు నుంచి అనేక మంది కళాకారులు, డైరెక్టర్స్, నిర్మాతలు, డైరెక్ట్ మ్యూజిక్ డైరెక్టర్స్ వస్తున్నారు. దాంట్లో హీరోయిన్గా మన రిషితా గారు నటించిన సినిమాలు ఒకే రోజు రెండు సినిమాలు రిలీజ్ కావడం చాలా సంతోషకరం. సో ఈ ఈ మూవీని అందరూ చూడాలా, నెల్లూరు వాళ్ళందరూ చూడాలా. ఎట్టో టైప్ చేసుకొని చూసి ఈ మూవీని సక్సెస్ చేయమని కోరుకున్నాం. ఎందుకంటే నెల్లూరు వాళ్ళు మనం ప్రోత్సహించి ఎవరు ప్రోత్సహిస్తారు కాబట్టి అందరూ కూడా సినిమా అంటే హైదరాబాద్, బెంగళూరు సిటీస్కి వెళ్ళిపోతున్నారు కాబట్టి నెల్లూరు ప్రాంతంలో అప్కమింగ్ హీరోయిన్, హీరోయిన్స్, డైరెక్టర్స్ ఎవరైతే కళాకారులు ఉన్నారో సినిమా ఇండస్ట్రీని ప్రోత్సహించాలని ప్రతి ఒక్కరు కూడా అంటే రానున్న రోజుల్లో ఓటీటీ వస్తుంది, అది కాదు కానీ కే కేవలము మన నెల్లూరు సంబంధించినటువంటి నటీనటులు ఉన్నారు కాబట్టి ఈ సినిమాని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా థియేటర్కి వచ్చి చూడాలని కోరుకున్నాము. So madam congratulations, already మీకు మూవీ మంచి హిట్ మూవీ టాక్ వచ్చింది.
Thank you sir.
మీరు ఇంకా మంచి మంచి సినిమాలు నటించాలని
Thank you sir.
సార్, ప్రస్తుతానికి కావేరీ మూవీ అనేది ప్రజల్లో చొచ్చుకోబోయి ఉంది.
అద్భుతంగా రాణించాలని కోరుకున్నాం. అవును
రెండు రోజుల నుంచి చూస్తే కావేరీ మూవీ అనేది ప్రజల్లో ఒక ప్రత్యేక స్థానాన్ని సాధించుకుంది.
అవును అవును.
సో దానిపై మీ స్పందన సార్?
యాక్చువల్గా నేను కూడా విన్నాను. నేను రేపు మార్నింగ్ వెళ్తాను ఆ సినిమాకి. ఈరోజు ఈ సినిమాకి వచ్చాము. కావేరీ సినిమా కానీ నేను కీర్తన రెండు సినిమాలు కానీ చాలా తీశారు. నిజంగా చెప్పాలంటే అంటే చిన్న ఈ నెల్లూరు నెల్లూరు అంటే చిన్న టూ టైర్ సిటీస్లో ఇంత మంచి మూవీస్ తీయడం అనేది ఈ ఇక్కడి నుంచి ఒక పెద్ద హీరోయిన్గా మా మేడం కూడా మంచి అద్భుతమైనటువంటి సినిమాలు నటించాలని, పెద్ద పెద్ద హీరోల పక్కన నటించాలని కోరుకున్నాము. పెద్ద పెద్ద సినిమాలే కదా ఆదరించేది, చిన్న సినిమాలు కూడా ఆదరించాలా, కళాకారులు పోషించాలా, ఈ యొక్క సినిమా రంగాన్ని మీరందరూ ఆదరించాలని కోరుకున్నాము. Thank you.
Hi అండి. ఇక్కడికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మల్ని సపోర్ట్ చేయడానికి వచ్చిన బాబు అగస్టీన్ గారికి, శ్రేయ వెంచర్స్ అన్ని దగ్గరలా, హైదరాబాద్ కానీ నెల్లూరు కానీ ఇంకా చాలా దగ్గర, నాకు తెలీదు నేమ్స్. బట్ సార్ గురించి అయితే నేను చాలా విన్నాను. ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తారు. అండ్ కళాకారులనే కాదు, ఆయన తోటి వర్కర్స్ కూడా చాలా గౌరవంతో మర్యాదతో ఉంటారు ఆయన. నేను చూశాను, బట్ నేను లైవ్ లో చూశాను. అలాంటి మంచి పర్సన్ మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు చాలా thanks అండి. First of all thank you so much sir, మీరు మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు. ప్రతి ఒక్కరు థియేటర్లో సినిమాలు చూడండి. పెద్ద ఒక పెద్ద హీరో అవ్వాలన్నా, ఒక మంచి హీరోయిన్ అవ్వాలన్నా ఫస్ట్ ప్రజలు చిన్న మమ్మల్ని కింద నుంచి ఆదరిస్తేనే మేము రేపు అంత స్థాయికి వెళ్ళగలము. ప్రతి ఒక్కరూ థియేటర్కి వచ్చి సినిమాని చూడండి. బట్ ఇప్పుడు జరుగుతున్న ఇన్సిడెంట్స్ ఆడపిల్లల మీద మనం చూస్తూనే ఉన్నాము. అది ఆ చిన్న గాని పెద్ద గాని ప్రతి ఒక్కరి మీద అఘాయిత్యాలు అనేది జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు లేడీస్ అనేది స్ట్రాంగ్ గా ఉండాలి. ఉమ్, ఒకటి చెప్పాలంటే, నిజం చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్బాయిల కన్నా అమ్మాయికి బోన్ పవర్ అనేది ఎక్కువ ఉంటది. అది ఏంటంటే అమ్మాయిలు అది ఒప్పుకోరు. ఎందుకంటే మనం ఒక బేబీకి జన్మనిచ్చేటప్పుడు థౌజండ్ వెయ్యి కన్నా ఎక్కువ మనం ఆ పెయిన్ అనేది భరిస్తాము. అది అబ్బాయిలు భరించలేరు. మనల్ని మనం సేఫ్ చేసుకోవడానికి ముందు మనం మైండ్ గాని అది స్ట్రాంగ్ గా ఉంచుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ప్రతి ఒక్క అమ్మాయికి నేను చెప్పేది ఏంటంటే, మనకి అలాంటిది ఏదైనా జరిగినప్పుడు కృంగిపోకుండా ఫస్ట్, ఎందుకంటే మనం తప్పు చేయలేదు, ఆ తప్పు చేసిన వాళ్ళు వాళ్ళు ఉరేసుకొని చనిపోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాంటి జరిగినప్పుడు ఒక స్ట్రాంగ్ గా ఉండి ముందుకెళ్ళి ఇంకొకరికి నిదర్శనంగా నిలవాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much.
Kaveri మూవీలో మీరు నటించిన పాత్రని ఇన్స్పిరేషన్గా ప్రతి ఒక్క ప్రజలు మిమ్మల్ని అనుసరిస్తున్నారు. దానిపై మీ స్పందన?
అంటే నిజంగానే హ్యాపీగా ఉందండి. ఎందుకంటే యాక్చువల్లీ అలాంటి కొంతమంది నన్ను అడిగినప్పుడు ఆ మీరు ఆ బోల్డ్ అనేది ఎందుకు ఒప్పుకున్నారంటే, ఎవరో ఒక- నేను కాకపోతే ఇంకొక అమ్మాయి చేయాలండి ఖచ్చితంగా. అది ఎవరైనా యాక్టర్ గా ఖచ్చితంగా సీన్ అనేది చెయ్యాలి, ప్రూవ్ చేసుకోవాలి, ఒక స్ట్రాంగ్ గా ఉండాలనే దానికి ఆ సీన్ అనేది చెయ్యాలి. నేను ఆ వే ఎంచుకున్నాను.
భవిష్యత్తులో మీరు ఇట్లాంటి మూవీస్ చేయదలుచుకుంటారా?
ఖచ్చితంగా చేస్తానండి.
Situation demands.
ఖచ్చితంగా సిచ్యువేషన్ డిమాండ్ అయితే ఖచ్చితంగా చేస్తాను.
ఓకే అండి, ఆల్ the best.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.